కూకట్పల్లిలో పదవ తరగతి చదివే ఓ బాలుడు పదకొండు సంవత్సరాల సహస్ర అనే ఒక చిన్న అమ్మాయిని గొంతు మీద ఇరవై సార్లు పొడిచి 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 చంపేశారు. కారణం ఏంటో తెలుసా? ఆ బాలుడు స్కూల్కి పదహైదు సంవత్సరాలు అదే టెన్త్ క్లాస్ బాలుడు స్కూల్కి సరిగ్గా వెళ్ళడట. ఓ పక్క కాలనీలో సాయంత్రం పొద్దున క్రికెట్ ఆడుతూ రోజంతా వెబ్ సిరీస్లు చూసుకుంటూ ఓటీటీలో వెబ్ సిరీస్లు చూసుకుంటూ ఉంటాడట ఎక్కువగా. అండ్ ఆ సహస్ర అనే బాలిక చిన్న పాప ఎవరైతే ఉంటారో ఆ పాప వాళ్ళన్న ఆ ఫ్యామిలీ ఈ ఫ్యామిలీ తెలుసట. వీళ్ళ కాలనీలో పిల్లలందరూ కలిసి ఆడుకుంటూ ఉంటారు. ఈ క్రమంలో ఈ సహస్ర వాళ్ళ నాన్న సహస్ర వాళ్ళ అన్నకు ఒక ఎంఆర్ఎఫ్ బ్యాటు కొనిచ్చారట. బ్యాటు బ్యాటు కొనిస్తే ఈ టెన్త్ క్లాస్ పిల్లోడు ఎవరైతే ఉంటారో వాళ్ళ అమ్మ నాన్నను కూడా అడగడం మొదలెట్టారు, నాకు బ్యాట్ కావాలి, నాకు బ్యాట్ కావాలి అని. కొనియ్యలేదు కొనియ్యలేదు కొనియకపోతే అక్కడ వాళ్ళ నాన్న కొనిచ్చాడు కదా బ్యాటు, ఆ బ్యాటు దొంగతనం చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాడు. దొంగతనం చేస్తే తెలిసిపోతుంది కదా, అందుకని తెలియకుండా ఆ ఇంట్లో ఆధారాలు లేకుండా చేయాలి. బ్యాట్ తెచ్చేసుకున్నా కూడా ఆ ఇంట్లో అన్నీ కాలిపోవాలి అంటే ఏం చేసిండ్రు, సిలిండర్ అంటించాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. పోవాలి, బ్యాట్ తీసుకోవాలి, సిలిండర్ ముట్టించేయాలి, మొత్తం ఇల్లంతా కాలిపోతుంది కదా, సో బ్యాట్ కూడా కాలిపోయింది అనుకుంటారు, నా మీద డౌట్ రాదు అని చెప్పి అనుకున్నాడట. అనుకొని ఒక ప్లాన్ వేశాడు. తెలిసిన కుటుంబాలే, ప్లాన్ వేశాడు. సరే అని చెప్పి ఆ ఇంటికి వెళ్ళాడు బ్యాట్ కొట్టేసి. వెళ్తే బ్యాట్ తీసుకున్నాడు. వచ్చేటప్పుడు లోపల రూమ్లో నుంచి ఆ పాప వచ్చింది, ఉందంట ఇంట్లో ఉంది, లేడనుకొని పోయిండేమో తెలియదు, ఆ పాప ఉంది. చూడగానే అమ్మాయి నేను బ్యాట్ తీసుకెళ్తున్నాను బయటకు చెప్పేస్తుందని తన వెంట ఒక కత్తి పెట్టకపోయిండట. పెట్టకపోయి ఆ గొంతుతో ఆ గొంతు మీద ఇరవై సార్లు పొడిచి చంపేశారు. ఆ పాప వాళ్ళ నాయన వచ్చి మధ్యాహ్నం ఇంటికనేమో లంచ్ కోసం అని వచ్చి చూస్తే ఆ పాప రక్తపు మడుగులో పడి ఉందంట. సరే పోలీసులు వచ్చారు అది ఇది అనగా ఆ పోలీసుల దగ్గర ఈ బాలుడు చెబుతున్నాడట, నాకు శబ్దాలు వినిపించాయి నాన్న నాన్న నన్ను వదిలే నాన్న నన్ను వదిలే నాన్న అని చెప్పి ఆ పాప అరిచిన శబ్దాలు నాకు వినిపించాయని ఈ బాలుడు పోలీసులకు చెప్పిండట. ఆ పిల్ల ఆ చిన్నపిల్ల వాళ్ళ నాన్నగాని విచారించారు పోలీసులు. తర్వాత ఆ పక్కనే ఉండే ఒక software engineer work from home ఏమో చేసుకుంటూ ఈ పిల్లోడు ఏదో ఒకసారి ఆ ఇంటికి వచ్చిపోవడము, ఈ పిల్లోడు ఏదో అనుమానాస్పదము కనిపిస్తే ఆ వివరాలు పోలీసులకు చెప్పాడట. చెబితే పోలీసులు విచారిస్తే ఈ విషయాలన్నీ బయటకు వచ్చినాయి. జస్ట్ ఇమాజిన్, ఈ మొత్తం సినారియో చూస్తే మీకు ఏమర్థమైంది? ఎంత క్రిమినల్ బ్రెయిన్తో ఉంటున్నారు, ఎంత అసూయతో ఉంటున్నారు, ఎంత ద్వేషంతో ఉంటున్నారు పిల్లలు. పిల్లల తప్పేనా ఇది? పేరెంట్స్ తప్పేం లేదా? పెద్దల తప్పేమీ లేదా? గుండె మీద చెయ్యేసుకొని ఈ వీడియో వింటున్న మీరు కానీ, మీ మీకు మీకు తెలిసిన వాళ్ళు కానీ గుండె మీద చేసుకొని చెప్పమనండి. పిల్లల్ని ద్వేషంతో పెంచట్లేదా? పిల్లల్ని అసూయతో పెంచట్లేదా? లేచిన దగ్గర నుంచి కులాల మీద పేరెంట్స్గా మీరేమి కులాల మీద విషం చెమ్మట్లేదా? మతాల మీద ద్వేషం చెమ్మట్లేదా? రకరకాల ఇరుగు పొరుగులతో కంపేర్ చేసుకుంటూ అసూయ ప్రదర్శించడం లేదా? ఇంకొకరితో కంపేర్ చేసుకుంటూ అసూయ ప్రదర్శించడం లేదా? నేను ఎన్నిసార్లు మనం మాట్లాడుకొని ఉంటామంటే ఎటువైపు తీసుకెళ్తున్నారు సమాజాన్ని? లేచిన దగ్గర నుంచి ద్వేషం, అసూయ, కుళ్ళు, విద్వేషం, రాజకీయాల దగ్గర నుంచి మొదలు ఫస్ట్ వాళ్ళే సగం కలుషితం చేస్తూ ఉన్నారు. ఎట్లా ఎట్లా ఉండాల్సిన సమాజం, భవిష్యత్తు తరాలకు మనం ఎటువంటి సమాజం ఇవ్వాలి, ఎటువంటి సమాజాన్ని ఇస్తూ ఉన్నాం? పదహైదు సంవత్సరాల పిల్లోడు పదకొండు సంవత్సరాల పాపను బ్యాటు కోసం చంపేసి నడిచిన నడిపించిన కథ చూడండి, నడిపించిన కథ చూడండి. ఎవరు ఎవరు సేఫ్ సేఫ్గా ఫీల్ అవ్వాలి ఈ సమాజంలో? మీ పిల్లలు కూడా జాగ్రత్తగానే ఉండాలి, ప్రతి ఒక్క పిల్లలు జాగ్రత్తగానే ఉండాలి. కానీ ఎంత జాగ్రత్త, ఎంత జాగ్రత్త, ఎంతవరకు కాపాడుకోగలుగుతాం? ఒక్కసారిగా ఒక ఒళ్ళు జలజరించింది ఇవన్నీ వింటే. ఇవన్నీ వింటూ ఉంటే ఎలాంటి సమాజాన్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నా. అందరి పాత్ర ఉంది ఇందులో, తలో పాత్ర, తలో చేసి అందరి పాత్ర ఉంది. రకరకాల కారణాలు, పిల్లల్లో ద్వేషం పెరగడానికి, పిల్లల్లో అసూయ పెరగడానికి, పిల్లల్లో క్రిమినల్ మైండ్ రావడానికి తలా ఒక పాత్ర పోషిస్తూనే ఉన్నారు. ఎంత మంచిగా పిల్లల్ని నెక్స్ట్ తరానికి తయారు చేయాలి, ఎంత ప్లెజెంట్గా పిల్లల్ని ఎంత స్వచ్ఛమైన ఆలోచనలతో పెంచాలి. అటువంటి ఆలోచన పెంచాలి అంటే అసలు ఇంట్లో అటువంటి పరిస్థితి ఉండాలి కదా, అటువంటి పరిస్థితి ఉండాలి కదా. ఎవరు సేఫ్? ఇట్లయితే ఎవరు సేఫ్? రోజు క్రికెట్ ఆడుకునే పిల్లలే ఒకరికి ఉన్న బ్యాట్ చూసి నాకు అట్లా లేదు అని చెప్పి బ్యాట్ దొంగతనం చేసి ఇల్లు తగలబెట్టేసేయాలి, అడ్డొచ్చిన పాపను చంపేయాలని ఎక్కడికి వచ్చాయి? ఆ పునాది ఎక్కడ పడింది ఆ ద్వేషానికి, ఆ క్రిమినల్ మైండ్కి? చిన్న పిల్లలు.